జగిత్యాలలో మరో రాచకొండ పోలీసులు ఓ అంతరాష్ట్ర డ్రగ్స్ ముఠాను పట్టుకున్నారు భువనగిరి పోలీసులకు అందిన విశ్వసనీయ సమాచారంతో ఎస్ఓటి మల్కాజిగిరి భువనగిరి పోలీసులు సంయుక్తంగా భువనగిరి రైల్వే స్టేషన్ దగ్గర రెండు మంది సభ్యులు అరెస్ట్ చేశారు వారి వద్ద నుండి సుమారు ఎనభై లక్షల విలువైన నాలుగు కేజీల హాషిఫ్ ఆయిల్ను స్వాధీనం చేసుకున్నారు ఈ ముఠాకు చెందిన నిందితుడు ఆంధ్రప్రదేశ్కు చెందిన పెట్లా శేఖర్ అణమిరెడ్డి దుర్గారావులుగా గుర్తించారు Sorry. Thank you. తో అమ్మాలని తీసుకోవడం జరిగింది ఇక్కడ మనం అతన్ని పట్టుకోవడం మూలంగా ఒక మంచి బ్రేక్ త్రో వచ్చింది ఇప్పుడు మన బేసిక్ ఫోకస్ ఏంటంటే వీళ్ళిద్దరు పెడ్లర్స్ మనం సప్లై చేస్తున్నారు గాంజా దుర్గాను కూడా మనం ఒకరిని పట్టుకోవాల్సింది యూ విల్ సడన్లీ గెట్ దట్ ఫిల్ ఆల్సో బికాజ్ ఈజ్ టు క్రిమినల్ యాక్టివిటీ విల్ టేక్ లోకల్ అక్కడ ఇన్ఫర్మేషన్ మా తో వర్క్ చేసి చేస్తాం దీంట్లో ముఖ్యంగా ఏంటంటే పీపుల్ని మేబీ ఎక్కువ మనీ కావాలని గ్రీడీ టైంటువంటి యూత్ని కానీ పెద్దవాళ్ళను కానీ ఇందులో లాగి ఇటువంటి ఆయిల్ ఆర్షాయిల్ కానీ గాంజా కానీ సప్లై చేస్తాం మీకు ఎక్కువ రేట్లో దీన్ని పేమెంట్ చేస్తామని చెప్పి వీళ్ళు అడగడం మూలంగా ఇటువంటి లీగల్ యాక్టివిటీస్లో తెలుసో తెలియకునో ఇన్వాల్వ్ వెళ్ళిపోయి క్రిమినల్గా మారుతున్నారు కాబట్టి మీ వల్ల మీ ద్వారా మేము అప్పీల్ చేసే ఏంటంటే ప్రజలకి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ నెట్లో పడకండి మేబీ వన్స్ ఆర్ ట్వైస్ యు వే గెట్ మనీ బికాస్ యూ యు నాట్ బి నోయింగ్ టు దవర్ నెట్వర్క్ సిస్టమ్ బట్ ఆఫ్టర్ దట్ యూ విల్ సెటల్ కాట్ అండ్ ఈవెన్ ఇఫ్ యూ గెట్ ఇన్ టు దిస్ యాక్టివిటీ వన్స్ పెట్లర్ విల్ నాట్ లీవ్ యూ సో ఒకసారి వచ్చి చేసుకొని వెళ్ళిపోతాం అనేటువంటి యాక్టివిటీ కాదు ఇది వన్స్ యూ గవర్నమెంట్ రిజాబ్ నా అయితే పెట్రోల్ విల్ లీవ్యూ నా ద పర్సన్ సప్లయింగ్ ద సోర్స్ విల్ నాట్ లీవ్ యుద్ధ ద పోలీస్ ఆల్సో సో ఇవ్ ఎవరైతే అటువంటి యాక్టివిటీ చేరారో విషయ సర్కులు వెళ్ళిపోతారు కాబట్టి ఇటువంటి దాంట్లో వెళ్ళొద్దని మేము మీ ద్వారా అప్పీల్ చేస్తున్నాం ఇట్స్ అ గుడ్ సీజర్ ఇటువంటి చాలా లాస్ట్ టైం మనం ఫైవ్ కేజీస్ సీజ్ చేసాం ఇది ఫోర్ కేజీస్ అంటే ఇట్స్ గుడ్ సీజర్ దీనికోసం నేను డిసిపి ఎస్ఓటి రమణారెడ్డి గారిని దాని తర్వాత అక్షిన్ ఏసీపీ తో పాటు ఆయన టీంను మొత్తము నరసింహరెడ్డి అంజయ్య ఏసీపీ ఎస్ఓటి తర్వాత చంద్రశేఖర్ రెడ్డి ఇన్స్పెక్టర్ పి వాసుదేవ్ ఎస్ఐ బూర్గే రూరల్ ఇన్స్పెక్టర్ చంద్రబాబు వీళ్ళందరినీ కూడా అప్రిషియేట్ చేయడం జరుగుతుంది మీ అందరూ అంటే టీమ్ ఆఫ్ ఎస్ఓటీ సంతోష్ కుమార్ ఇన్స్పెక్టర్ బొంగిల్ కూడా వీళ్ళు చేయడం జరిగింది వీళ్ళందరినీ అప్రిషియేట్ చేస్తున్నాం దీంట్లో ఒక ఇంటర్స్టేట్ క్యాన్ ఇంటర్స్టేట్ క్యాంగ్ ట్రాన్స్పోర్టింగ్ హాష్ ఆయిల్ వీళ్ళు నర్సీపట్నం నుంచి వస్తు వస్తూ అక్కడ నివాసిస్తున్నాం అంటూ కంచి ఈ ఆయిల్ హాష్ ఆయిల్ ఇక్కడికి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నప్పుడు భువనగిరి నగరం దగ్గర పట్టుకోవడం జరిగింది వీళ్ళు ఈసారి ట్రాన్స్పోర్టేషన్ ఎక్కువ ట్రైన్లో చేస్తున్నారు భువనగిరిలో దిగి భువనగిరి చుట్టుపక్కల వాళ్ళకు ఉన్నటువంటి నెట్వర్క్లో అమ్మడానికి ట్రై చేస్తున్నప్పుడు మనం ఉన్నటువంటి క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ పత్రం పట్టుకున్నాం వీళ్ళు వీళ్ళని పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఎవరెవరికి వాళ్ళు అమ్మడానికి ట్రై చేస్తున్నారు వాళ్ళ ఎంటైర్ నెట్వర్క్ ఏంటిది అనేది మనము ఇన్వెస్టిగేషన్లో తీసుకొస్తాం దీంట్లో ఇద్దరు అక్యూజ్ పెట్ల శేఖర్ అండ్ అన్విరెడ్డి దుర్గారావు అని వీరిద్దరు అక్యూజ్ మనం ఇప్పుడు అరెస్ట్ చేశాం వీళ్ళు అనకాపల్లి డిస్ట్రిక్ట్ చెందిన వాళ్ళు నర్సీపట్నం మండల్లో వీళ్ళు నివసిస్తున్నారు ఇందులో శేఖర్ అనే అతను కెమికల్ బిఎస్సిలో కెమికల్ సబ్జెక్టు బిఎస్సి చేశాడు తీసిన తర్వాత అతను జస్ట్ లైక్ దట్ నాట్ ఇన్ టు ఎనీ ప్రాపర్ యాక్టివిటీ సో ఈ గేమ్ ఇన్ టచ్ విత్ వన్ గంజాదుర్గా అంటే అతని పేరు దుర్గా గంజాయి ఎక్కువగా అమ్మడం చేయడం కార్యక్రమంలో గంజా దుర్గ అనే వచ్చింది అతనితో ఇంట్రాక్షన్ వచ్చి ఇక్కడ ఎత్తైనా సరే అతను గంజాయిని తీసుకొచ్చి ఇక్కడ అమ్మాలి హైదరాబాద్లో కానీ లేకపోతే వేరే ప్రాంతాలు అమ్మాలని ప్లాన్ చేశాడు దీనిలో భాగంగా హార్ష్ ఆయిల్ అనేది ఇంకా ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుంది ఎవరేజ్ కన్స్యూమర్ ఉంటారు అనే ఉద్దేశంతో దాన్ని ఫార్టీ టు ఫిఫ్టీ కేజీ ఆఫ్ హార్ష్ ఆయిల్ని బర్న్ చేసినప్పుడు ఒక స్పెసిఫిక్ టెంపరేచర్లో ఈ ఆయిల్ లాగా టర్న్ అయినప్పుడు ఒక వన్ కేజీ ఆయిల్ వస్తుంది ఇట్లా ఫోర్ కేజీస్తో టూ హండ్రెడ్ కేజీ ఆఫ్ గాన్సాన్ యూటిలైజ్ చేసి ఈ ఆయిల్ని ఎక్స్టార్ట్ చేయడం జరిగింది దీన్ని సిగరెట్ పైన సిగరెట్ నందులో ముంచి కానీ లేకపోతే డైరెక్ట్గా డ్రాప్స్ తీసుకొని కానీ కన్జూమ్ చేసి ఈ వాళ్ళు ఎవరైతే ఈ కన్జ్యూమర్స్ ఉంటారో ఈ దాన్ని పెడ్లర్స్ ఎంకరేజ్ చేస్తున్నారు బికాజ్ ఇట్ గివ్స్ బిగ్గర్ కైండ్ ఆఫ్ దేర్ యాక్టివిటీకి ఫినాన్షియల్ గేమ్స్ ఎక్కువ వస్తాయి కాబట్టి దీంట్లో ఉన్నారు కానీ ఈ నెట్వర్క్ను బ్రేక్ చేయడానికి మనకి ఇన్ఫర్మేషన్ ఉంది దాని ప్రకారమైన విలన్ పట్టుకోవడం జరిగింది వీళ్ళు ట్రాన్స్పోర్టేషన్ ఎన్ని మెథడ్స్ మార్చుతున్నా కానీ దాని తగ్గట్టుగా మనకు ఇన్ఫర్మేషన్ రావడం ఇంతకుముందు మీరు చూశారు వెహికల్స్ మార్చడం ఇన్సైడ్ రీడిజైన్ చేసి వెహికల్ యొక్క భాగాలను అందులో ఎక్కడ దాచిపెట్టి తీసుకొచ్చారు ఇప్పుడు అది ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ చేస్తూ ట్రైన్లో వస్తూ దక్షిణ ఎక్స్ప్రెస్ లాంటి డిఫరెంట్ డిఫరెంట్ ట్రైన్స్ మారుస్తూ మునిగిరి దగ్గర అది వాళ్ళు అమ్మడానికి వెళ్తున్న టైంలో మన ఎక్స్ఓర్టీ టీం భువన్గిరి రూరల్ పోలీస్ కలిసి పట్టుకోవడం జరిగింది దీంట్లో ఫోర్ కేజీ ఇదితో పాటు వరద కూడా సెల్ ఫోన్స్ ఇచ్చేసాం ఈ దీని వర్త్ ఎయిటీ లాక్ రూపీస్ దీని వాల్యూ ఉంటుంది ఇది వీళ్ళు బేసికలీ ఈ బిఎస్సి కెమికల్ చదివిన తర్వాత అతను మామూలుగా ఫోకస్డ్ లైఫ్ లేకుండా ఉండడం మూలంగా అతని యొక్క ఇంకొక మిత్రుడు యాంబిరెడ్డి దుర్గారావు అనే చిన్నప్పుడు కలిసి చదువుకున్న తెలిసిన వ్యక్తి కాబట్టి చైల్డ్ ఫ్రెండ్ కాబట్టి ఆయన డ్రైవర్ అనమాట అమ్మారెడ్డి దుర్గారావు సో అతని ద్వారా ఇక్కడ హైదరాబాద్ చుట్టుపక్కల అమ్మడం ఈజీ అవుతుంది బికాస్ యాజ్ లారీ డ్రైవర్ ఈ